హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో వారందరి పింఛన్లు కట్, కీలక ఆదేశాలు. ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పింఛన్లకు దరఖాస్తులు తీసుకుంటూనే అనర్హులపై వేటుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. ప్రత్యేకంగా యాప్ రూపొందించడంతో పాటుగా అనర్హుల జాబితాను సిద్ధం చేసే పనిలో ఉంది. అలాగే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్లు అందిస్తామని, ఈ విషయంలో ఎలాంటి రాజీ లేదన్నారు. అయితే అసలు విషయానికి వస్తే అర్హత లేకపోయినా సరే కొందరు పింఛన్లు తీసుకుంటున్నారని విమర్శలు వస్తున్నాయి. దీంతో అలాంటి వారిపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అనర్హుల ఏరివేతకు కసరత్తు మొదలుపెట్టింది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఒంటరి మహిళలు, దివ్యాంగులు, చేనేతలు ఇలా అన్ని విభాగాల్లో స్థానికంగా ఉన్న నేతలు సిఫార్సు చేయడంతో చాలామంది అనర్హులకు పింఛన్లు ఇచ్చారని విమర్శలు ఉన్నాయి. అయితే కొంతమందికి అనర్హత ఉన్నా సరే వారిలో వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులకు అర్హత ఉన్న ఏవేవో కారణాలు చెప్పి పింఛన్లు ఇవ్వకుండా దరఖాస్తులను పక్కన పెట్టారని కొంతమంది ఆరోపించారు. గత 5 ఏళ్ళు 8 లక్షల మంది పింఛన్లు తొలగించారని విమర్శలే వినిపిస్తున్నాయి. అందుకే కూటమి ప్రభుత్వం అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛను అందించాలని భావిస్తుంది. ఆ దిశగా ఫోకస్ పెట్టింది. ఇప్పటికీ కొత్త పింఛన్లపై విధి విధానాల రూపకల్పన కోసం 5 మంత్రులతో కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. అయితే ప్రభుత్వ పింఛన్లకు సంబంధించి ఓ యాప్ తీసుకురావాలని భావిస్తుంది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీకి ఈ యాప్ రూపొందించాలని అనుకుంటున్నారు. దీనికోసం IT, రవాణా శాఖ, కేంద్ర సర్వీసులకు సంబంధించిన శాఖల నుంచి అవసరమైన డేటాను తెప్పించుకునే పనిలో ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో డేటా తీసుకుని 6 అంచెల తనిఖీ నిబంధనలు పాటిస్తారు. వాటి ఆధారంగా ప్రస్తుత లబ్ధిదారులు రాష్ట్ర స్థాయిలోని అర్హులు, అనర్హులను గుర్తించనున్నారు. వీరిలో కూడా ప్రధానంగా వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హుల గుర్తింపు కోసం ప్రత్యేక విధానాన్ని రూపొందిస్తున్నారు. ఇలా జాబితాలను రూపొందించిన తర్వాత కేబినెట్ సబ్ కమిటీ పరిశీలిస్తుంది.